అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు రవిచంద్ర, ఫార్మర్.
ఏం చేస్తుంటారన్న? ఉమ్, ఎలా ఉందన్న వ్యవసాయ పరంగా ఈరోజు?
అస్సలేమీ బాలా, చాలా పరిస్థితులన్నీ దిగజారిపోయినాయి.
ఉమ్, ఉమ్,
జేబులో రూపాయి లేకుండా పోయింది.
ఉమ్, ఉమ్,
నాదే కదా అందరిది. వ్యవసాయం అంటే మీకు తెలియదే ఉంది.
ఉమ్. అంటే వ్యవసాయ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకుంటున్నాం ఆర్బీకే కేంద్రాల ద్వారా అని చెప్తా ఉన్నారు.
లేదు, అంతా దోసేస్తున్నారు.
ఉమ్,
నేను ఎక్కువ వ్యవసాయం అంటే నాది ఆక్వాకల్చర్.
ఓకే
నేను ఎస్పెషల్లీ రొయ్యలు పెంచుతా.
ఓకే అన్న.
అన్నీ మేత రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. మళ్ళీ జే ట్యాక్స్ అంటున్నారు.
ఉమ్,
అది కాకుండా మా పరిస్థితి ఏం బాలే.
ఉమ్,
పదేళ్ల క్రితం ఏ రేట్ అయితే ఉందో ఇప్పుడు కూడా అదే రేట్ ఉంది. మేత రేట్ వచ్చి అప్పుడు ఫార్టీ రూపీస్, ఇప్పుడు నైంటీ రూపీస్.
ఓకే. మేత రేట్లు పెరిగి ఉమ్.
ఇదివరకు మేత రేట్లు పెరిగిపోయినాయి. ఇంకా
గతంలో సబ్సిడీలు ఇచ్చేవారు కదమ్మా, ఇప్పుడు ఇవ్వట్లేదన్నా?
సబ్సిడీ అంటే ఇప్పుడు జస్ట్ ఇస్తున్నారు.
ఉమ్,
ఏదో కంటి తురుపు చర్యగా ఒక్క నాలుగు నెలల నుంచి ఒక టూ ఇయర్స్ మాత్రం కంప్లీట్గా నాకు రెండు చెరువులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
రెండు చెరువుల్లో ఒక్కో దాంట్లో నలభై ఇరవై వేలు ఇరవై రెండు వేలు కట్టేవాడిని ఇదివరకు కరెంటు బిల్లు ట్రా ఇది చంద్రబాబు నాయుడు టైంలో.
ఓకే. ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు అదే బిల్లు నాకు నలభై నాలుగు వేలు వస్తుంది.
ఓకే.
సబ్సిడీ ఇస్తున్నాడు, కానీ ట్రూ అప్ ఛార్జీలని అయ్యని ఇయ్యని ఎక్కువ ఎక్కువ పెంచేసాడు బాగా.
ఉమ్, ఉమ్, అవును అన్న, ఆక్వా రైతులకి గతంలో కరెంటు సబ్సిడీ కూడా ఇచ్చేవారు కదా, ఇప్పుడు పరిస్థితి ఏంటన్నా? ఇప్పుడు ఇస్తున్నారా?
ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్నారు, కానీ ట్రూ అప్ ఛార్జీలు అవి పెంచేశారు.
తక్కువ రేటుకి ఇస్తున్నాను అంటున్నారు.
ఇప్పుడు నా నా నేను ఇప్పుడు ప్రజెంట్ బిల్లు కట్టాలి, దాంట్లో నాకు కరెంటు బిల్లు పదిహేను వేలు, ట్రూ అప్ ఛార్జీలు పద్దెనిమిది వేలు, ముప్పై రెండు వేలు ఒక్కో దానికి ట్రాన్స్ఫార్మర్ కట్టాలి నేను.
ఉమ్, ఉమ్, ఓకే. ముప్పై మూడు వేలు. ఉమ్,
అది కాకుండా వాళ్ళు ట్రేడర్స్ దగ్గర ఇతను జే ట్యాక్స్ అని వసూలు చేస్తున్నాడని చెప్పి టాకు.
ఉమ్,
డైరెక్ట్గా రైతులనైతే ఎఫెక్ట్ చేయట్లేదు, కానీ ట్రేడర్స్ దగ్గర కమిషన్ తీసుకుంటున్నాడు అన్న ఒక కాన్సెప్ట్ ఉంది.
ఉమ్. గతంలో ఉమ్, ఉమ్.
దానివల్ల మాకు రేట్లు తగ్గిపోయినాయి కంప్లీట్గా.
గతంలో కరెంటు బిల్లులు కానీ ట్రూ అప్ ఛార్జీలు కానీ ఏ విధంగా ఉండేవన్న అసలు?
ఇదివరకు అసలు ఏమి ఉండే కాదు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు ఫస్ట్ సబ్సిడీ ఇచ్చాడు, మేము హ్యాపీగానే ఉన్నాం, మేమంతా హ్యాపీగానే ఉన్నాం. కానీ ఇప్పుడు అసలు ఏమీ చేయలేని పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఈ చెరువులు వదిలేసి పోయే పరిస్థితి చాలా ఉంది.
ఉమ్,
చాలా మటుకు ఏం బాలే.
ఉమ్,
జగన్ గవర్నమెంట్ అంత చెత్త గవర్నమెంటు, ఇంకేదీ లేదని నా అభిప్రాయం.
ఉమ్. ఏంటి ట్రాన్స్ఫార్మర్ రేట్లు ఎలా ఉన్నాయండి గతంతో పోలిస్తే?
ఇది ఇదివరకు బాగానే ఉండేది.
ఉమ్,
ఇప్పుడైతే ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇదివరకు చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైంలో నాలుగు లక్షల యాభై వేలు పెట్టి తీసుకునేవాళ్ళం.
అవును అవునండి.
ఇప్పుడైతే తర్వాత నెక్స్ట్ టైంలో అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత హెచ్పికి పద్దెనిమిది వందలు కడితే సరిపోయేది, ట్రాన్స్ఫార్మర్ ఇచ్చేవాడు.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు నా చెరువు మీద నాకు ఉన్న ట్రాన్స్ఫార్మర్ ప్రకారం అయితే దాని రిపేర్ ఖర్చు నాది మొత్తం టోటల్గా ఎవ్రీథింగ్.
ఓకే.
అయినా కానీ నాకు ఏదో ట్రాన్స్ఫార్మర్ పోతే నేనే తీసుకురావాలి, క్రెయిన్ లిఫ్ట్ లైన్ మీద సంబంధం లేదు, నేనే కూడా తీసుకుంటున్నా, నేనే ట్రాక్టర్ మీద లోడ్ చేసుకుంటున్నా, నేనే రిపేర్ చేయించుకుంటున్నా, మళ్ళీ తీసుకొచ్చి నేనే పెట్టుకుంటున్నా.
ఉమ్,
ఇంకా లైన్ మీద సంబంధమే లేకుండా నన్ను నేను నేనే చేసుకోవాలంట.
ఉమ్,
అన్నీ ఏమీ బాలే.
ఉమ్. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం, రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల అకౌంట్లోకి వేసామని చెప్తా ఉన్నారు.
అవన్నీ ఎంతవరకు సంక్షేమ కార్యక్రమాలంటే కొంతవరకే అంతే, అందరికీ అందవు కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజున భారతదేశ జనాభా పెరిగిపోతుంది. ఇప్పుడు పన్ను కట్టేవాడు ఎంతమంది ఉన్నారు? ఈ వ్యవసాయ పరంగా కానీ వేరే పరంగా కానీ ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నారు. హన్ హండ్రెడ్లో ట్వెల్వ్ మంది ప పన్నెండు మంది ట్యాక్స్ కడుతున్నారు. మిగతా వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి. సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళకి ఇవ్వచ్చు, ఏది వృద్ధ వృద్ధులకి ఇవ్వచ్చు, వాళ్ళకి ఇవ్వచ్చు. అంతేగాని ఈ ఆటో వాళ్ళకి, పాస్టర్లకి, వీళ్ళందరికీ అవసరం లేదని నా అభిప్రాయం.
ఎస్, అవును.
నలభై ఏళ్ళ మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు, వాళ్ళు కష్టపడలేరా? ఏంటంటే సోమరిపోతులను చేయడం, ఆ భారం అంతా మిగతా వాళ్ళ మీద వేయడం. ఈ రోజులో అన్ని నిత్యావసర వస్తువులు కానీ అన్నీ పెరిగిపోయింది. ఇది వరకు నా దగ్గర వంద రూపాయలు ఉంటే ఇప్పుడు పది రూపాయలు కూడా లేవు జేబులో, ఎవరి దగ్గర లేవు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. దానికి కారణం ఒక్క జగన్మోహన్ రెడ్డి అని కాదు, కానీ పైన కూడా పరిస్థితులు ఏం బాలే. ఫస్ట్ కరోనా వచ్చింది, తర్వాత ఏమో ఉక్రెయిన్ యుద్ధం వచ్చింది, డాలర్ రేటు పడిపోయింది, దా వేల కోట్లు అప్పు చేసి తీసుకొచ్చి పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఏమీ బాలే. రేపు పొద్దున ఎవ ఏ గవర్నమెంట్ వచ్చినా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు అప్పు చేయాలంటే నిర్మలా సీతారామన్ ఏమంటుంది, ఆవిడ జగన్ వచ్చి జగన్ తక్కువ అప్పు చేశాడు అంటుంది.
అవును.
ఇదివరకు చంద్రబాబు నాయుడు కంటే జగన్ తక్కువ చేశాడు అంటుంది. ఎలా తక్కువ చేశాడు? ఉన్న రిసోర్సెస్ని తాకట్టు పెట్టేసి మద్యం మీద కూడా అప్పులు తెచ్చేసి నిర్మలా సీమ సీతారామన్ దగ్గర దాకా వెళ్ళట్లేదు అది.
అవును.
ఇక్కడ లోకల్గా తన సోర్స్ అన్నీ ఉపయోగించి అప్పులు తెచ్చి ప్రజల మీద భారం వేస్తున్నాడు. రేపొద్దున ఇదంతా ఎవరు తీరుతారు? ప్రజలే తీర్చాలి.
అవును.
తిను ఉంటాడో ఉండడో ఎవరికీ తెలియదు. ఆ అప్పు మాత్రం అలా మిగిలిపోద్ది.
సో డెవలప్మెంట్ ఏమైనా ఉందంటారా ఈ నాలుగు సంవత్సరాలు పది నెలల కాలంలో?
డెవలప్మెంట్ ఏమీ లేదన్న, నథింగ్ అని చెప్పొచ్చు.
మీరు
ఎందుకంటే రోడ్లు బాగాలేదు. దా రోడ్లు బాగోపోవడం వల్ల గవర్నమెంట్కి ఆదాయం, మనకు కాదు గవర్నమెంట్కి. ఎందుకంటే నా బండి ఉంది, ఇదివరకు టూ ఇయర్స్ వరకు నేను రిపేర్ చేయించి అదే కనీసం సిక్స్ మంత్స్కి ఒకసారి సర్వీసింగ్ వెళ్ళేది, ఇప్పుడు వన్ మంత్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆడికి ట్యాక్స్ వస్తుంది కదా, పెట్రోల్ పెట్రోల్ తాగుతుంది బండి, దానివల్ల గోతుల రోడ్లలో ఆ స్పేర్స్ పోతాయి, అది వల్ల గవర్నమెంట్కి ఆదాయం. ఇది ప్లస్ రోడ్ యాక్సిడెంట్లు జరుగుతాయి, ఆ పేషెంట్ వెళ్ళి గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవుతాడు, ఆడి మీద లక్షలు కొంచవచ్చు. అలాగా ప్రతిదీ కూడా, ఒక్కటని కాదు ప్రతిదీ.
అంటే రోడ్ రోడ్లు వేస్తే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేము అనే విధంగా కూడా వైసీపీ నాయకులు మాట్లాడడం కానీ, నిన్న చూస్తే కొడాలి నాని గారు మమ్మల్ని గెలిపిస్తే ఆరు నెలల్లో మళ్ళీ రోడ్లు పోసేస్తాం మొత్తం అన్ని కూడా అని చెప్పడం కానీ, అసలు ఏ విధంగా అనిపిస్తుంది ఇలాంటి వ్యాఖ్యలు వింటూ ఉంటే?
ఇవన్నీ ఏదో చిన్నపిల్లోడికి కుక్క బిస్కెట్లు వేస్తారు కదా, ఓ అరు అరవకుండా ఉండరా బాబు, కుక్క బిస్కెట్ అయితే నువ్వు అరవకుండా కాసేపు కూర్చో అన్నట్టుగా ఉంటుంది తప్పితే, ఏమంటే నా నా నేను నాకు డెవలప్ అవ్వాలి, అది చెయ్యాలి గవర్నమెంట్. అంతేగాని నువ్వు కుక్క బిస్కెట్లు వేసినంత మాత్రానే నాకేమవదు. నాకు ఫ్రీ నా చదువు, నా అబ్బాయి చదువుకోవాలి, వాడు వాడు ఏదన్నా జాబ్ చేయాలి ఇండస్ట్రీలో, లేదంటే ఏదన్నా ఆడికి వస్తే ఆ డబ్బులు ఆడికి వస్తాయి, ఆడికి కానీ నాకు కానీ. అది అంతేగాని నువ్వు కుక్క బిస్కెట్లు వేస్తే ఎన్ని రోజులు పెడతావు నా జేబులో డబ్బులు? ఓ నీవు ఇచ్చే పదివేల రూపాయలు నేనేమి సంవత్సరం పొడికి ఖర్చు పెట్టుకుని తినలేనుగా.
ఈ నిత్యావసర వస్తువులు కూడా బాగా పెంచేశారు.
హ్మ్.
కేంద్రం అలాగే ఉంది, రాష్ట్రం అలాగే ఉంది. కేంద్రం కూడా ఏమీ తక్కువ తినలేదు.
హ్మ్. ఏంటన్నా మరి రెండు నెలల్లోనే మనకి ఎలక్షన్ ఉంది కదా! ఈసారి ఎవరు గెలిస్తే బావుంటదని మీరు భావిస్తున్నారు వ్యక్తిగతంగా?
వ్యక్తిగతంగా అయితే అభివృద్ధి చేసేవాడు, ప్రజల గురించి ఆలోచించేవాడు, మా జేబులో కొంచెం రూపాయి నాలుగు డబ్బులు వచ్చే గవర్నమెంట్ కావాలి తప్పితే ఇలా సంక్షేమ పథకాలు మాకు వద్దు అసలు.
హ్మ్. హ్మ్.
మాకు డెవలప్మెంట్ అంటే అభివృద్ధి ఉండాలి.
హ్మ్.
అభివృద్ధి అంటే ఎలాగా అందరూ బాగుండాలి, సంక్షేమం. ఇదివరకు ఇంత టెన్షన్లో ప్రజలు జీవించలేదు.
అవును.
ఎందుకంటే హ్యాపీగా బతికాం. ఈ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా, కరోనా ముందు కూడా చాలా హ్యాపీగా బతికాం.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే సర్లే ఏదో ఒకటి వస్తుంది మనకి, ఏదో ఒకటి చేయొచ్చు, ఏదో ఒకటి ఇన్వెస్ట్ చేద్దామన్న కాన్సెప్ట్ ఉండేది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పరంగా ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జగన్ ఎప్పుడైతే ఇక్కడ వచ్చాడో ఏపీలో అభివృద్ధి అంతా పోయింది, అదంతా తెలంగాణ వెళ్ళిపోయింది మొత్తం.
హ్మ్.
ఇక్కడ ఇదివరకు ఇన్వెస్ట్ చేద్దామని ఎవడైనా అనుకునేవాడు కనీసం. ఇప్పుడు సపోజ్ మా డాడీ ఉంటే మా నేను అనుకునేవాడిని, మన నియరెస్ట్ టౌన్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే పెరుగుతుందేమో రేట్లు అని చెప్పి అనుకునేవాడిని.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ పరిస్థితి నాకు లేదు. నేను తీసుకెళ్ళి తెలంగాణలో పెడదాం అనుకుంటున్నాను. ఏదైనా డబ్బులు రూపాయి మిగిలితే మాటలు, అసలు మిగిలే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబులు అన్నీ పడిపోయినాయి, ఏది బాగాలేదు టోటల్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన జగన్ గవర్నమెంట్ వచ్చాక అందరినీ వరుస పెట్టి ఏకేసాడు, ఎవరిని ఒక్కడిని వదిలేనని చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
చేపల రైతులు కానీ, రొయ్యల రైతులు కానీ, వ్యవసాయాన్ని కానీ, ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ, అసలు ఒక్కడంటే ఒక్కడు మిల్లర్స్ కానీ ఎవరిని కూడా వదల, అందరి దగ్గరే ముక్కు పిండి వసూలు చేసాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఎంత వసూలు చేయాలో అంత అంత వసూలు చేసాడు.
హ్మ్.
ఏమీ బాగాలే పరిస్థితి. ఇంకా
మరేంటన్నా టీడీపీ జనసేన పొత్తుని స్వాగతిస్తారంటారా ప్రజలు?
స్వాగతించాలి అందరూ, కంపల్సరీ స్వాగతించాలి.
హ్మ్.
రేపొద్దున వాళ్ళని గెలిపించుకుంటేనే మనకి ఏదైనా సంక్షేమం, అదే ఏదైనా అభివృద్ధి ఉంటుంది.
హ్మ్.
మీరేమి చేయక్కల్లా, గవర్నమెంట్ మాకు ఏమీ చేయక్కల్లా, మా నుంచి పిండకుండా ఉండండి చాలు.
హ్మ్.
నేను అదే కోరుకుంటున్నాను. నేనైతే మా మా డబ్బులు మాకు జేబులోకి వస్తే చాలు. మా దగ్గర నుంచి ట్యాక్సీలని అయ్యని ఇయ్యని తీసుకోండి, కాదనట్లా. కానీ మరీ ఇంత పిండుడా, చాలా దారుణంగా ఉంది పరిస్థితులు అయితే. ఏం లేదు, గుప్పుడు ఇలా ముసుగు కూర్చున్నాం, ఎప్పుడో బరస్ట్ అయిపోతామో తెలియదు.
హ్మ్.
ఉండే కొద్దీ ప్రజలు అప్పులు పాలైపోవడం తప్పితే అభివృద్ధి అనేది లేదు.
రైట్.